Konidela Pawan Kalyan అనే నేను ఈ మాట వినడం కోసం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, మెగా ఫ్యాన్స్ మరియు ఎంతోమంది ఆంధ్ర ప్రజలు చాలా కాలం నుంచి ఎదురుచూస్తున్నారు. 10 ఏళ్ల కృషి తర్వాత ఘన విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారి ప్రమాణ స్వీకారానికి మెగా ఫ్యామిలీ అంతా తరలి వెళ్లారు. చిరంజీవి, నాగబాబు కుటుంబ సభ్యులు, సాయిధరమ్ తేజ్, పవన్ కళ్యాణ్ పిల్లలైన అకిరానందన్, ఆద్యాలు కూడా ప్రమాణ స్వీకారానికి హాజరయ్యారు. తన అన్నగార్లని, పిల్లలని ప్రత్యేకంగా నరేంద్ర మోడీ గారికి పరిచయం చేశారు పవన్ కళ్యాణ్. అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న పవన్ కళ్యాణ్ గారి ప్రమాణ స్వీకారం వీడియో మీ అందరి కోసం.
నేను
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to cinema Pichollu.